డిసెంబర్ నుంచి నేను నాన్ వెజ్ మానేసినాను.
ఏంటి నా వీడియోలు చూశాక?
ఆ,
ఆహా, గివ్ the big hand. జై హో, జై హో. Wonderful, wonderful, wonderful. చూడు మా డ్రైవరు వెంకీ బండి నడుపుతూ చప్పట్లు కొట్టేశాడు.
Okay sir.
Wonderful, wonderful. రాత్రే చెప్పు నాన్న, చెప్పు.
ఆ, అంటే ఇదెల్లా ఓకే, కానీ మా ఇంట్లో వాళ్ళు ఎట్లా అంటే మానేసినాక ఇంకేదో పిచ్చి పట్టింది అన్నట్టుగా
అది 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 అది
అన్నట్టుగా ఉంది.
అది.
మా తమ్ముడు కూడా ఆఖరికి దానికి ఏం సంవత్సరం ఉంది రా, తింటే తిను లేకపోతే లే అంటాడు. మా ఫ్యామిలీలో వాళ్ళు ఎవరికైనా గ్రూప్ ఉంది మాకు సపరేట్ గా, మా ఫ్యామిలీ మొత్తానికి. అంటే ఒక మా నాన్న వాళ్ళ తమ్ముళ్ళకు అన్నాళ్ళ అందరికి అందులో పెడితే ఒక్కరు కూడా రిప్లై ఉండదు. దీనికి సంబంధించి అంటే ఈ పూజలకు దానికి సంబంధించి ఏదన్నా పెట్టినా కానీ ఏ రిప్లై ఉండదు.
అంటే వాళ్ళకి తెలియదు నాన్న, వాళ్ళకి పాపం చెప్పేవాళ్ళు లేరు, వాళ్ళకి వాళ్ళ అవగాహన అంతవరకే ఉంది.
అవును గురుగారు.
అది చిన్న విషయం కాదు అందరికీ
కాకపోతే ఏంటంటే ఇదేదో నేను ఒక్కనే సపరేట్ గా చెప్పడం ఇదెల్లా చేస్తుంటే ఒక విధంగా ఉంది. అదే ఇంకేదో ఉంటారా
కాదు. నువ్వేదో సెపరేటిస్ట్ లాగా వాళ్ళ అర్థమైంది, నాకు అర్థమైంది.
సెపరేషన్ లాగా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఒక 10 years నుంచి నేను దేవుడు ఇట్లా అనేది చాలా తక్కువ. ఫస్ట్ లో చిన్నప్పుడు బాగా అమ్మ వాళ్ళు చెప్పినప్పుడు కూడా మొక్కడం, అది బాగానే శ్రీశైలం నడుచుకుంటూ పోయి రావడం, తిరుపతి నడుచుకుంటూ పోయి రావడం ఉంది. కానీ పూజ చేయడం అనేది చాలా తక్కువ. ఫస్ట్ నేను ఒక 10 ఏళ్ళ క్రితం షాప్ లో నేను ఓన్ గా చేసుకున్నప్పుడు పూజ చేస్తాను, కానీ ఓ టైంలో మానేసిన. నేను నైట్ డ్యూటీలకు అది నా డ్యూటీకి అసలు సెట్ కావడం లే పూజ చేయడానికి దానికి అంతా వదిలేసిన. అంతా ఒక 1 or 2 year నుంచి మళ్ళీ అదే పండగలు చేసుకోవడం మానేసినాం, అన్నీ మానేసినామని మళ్ళీ ఈ ప్రకారంగా రావడం జరిగింది. మీ వీడియోలు చూడడం అంటే కొన్ని ఇది భక్తికి సంబంధించిన మెయిన్ ఫస్ట్ అంటే గరికపాటి గారి వీడియోస్, తర్వాత రామాయణం విందామంటే ఎక్కడ ఎట్లా వినాలో నాకు చదవనికి రాదు కాబట్టి ఎంతో ప్రయత్నించినా అది ఎట్లా తెలక సినిమాలు చూడడం, సినిమాలు చూస్తే తెలుగు పూర్తిగా వెళ్ళేది దానిలో.
నాన్న అది కొంచెం కొంచెం.
అది కూడా తప్పు తప్పు ఉంది. ఎట్లా అంటే ఆయన సనాతన ట్రావెల్స్ అని ఆయన ఎక్కడో ఉంటాడు. ఆయన ఆయన చెప్తే ఇక ఇది సంపూర్ణ రామాయణం ఈయన చాగంటి అని యూట్యూబ్ లో ఉందని తెలిసి మళ్ళా అది అప్పుడు తెలుసుకొని మళ్ళా 28వ పాట వరకు చూసినాను.
బా బా, వెరీ గుడ్, వెరీ గుడ్.
ఇంకా మళ్ళీ చూడాలి, కానీ అదే పూర్తిగా చూద్దామంటే నాకు టైం కుదరలేదు, నైట్ డ్యూటీలు.
కాదు, నువ్వు నీకు మాట చెప్పనా?
గురుగారు
నువ్వు స్నానం చేసేటప్పుడు, బండి మీద వెళ్ళేటప్పుడు వింటూనే ఉండి, ఎప్పుడు కుదిరితే అప్పుడు వింటమేగా, కళ్ళతో పనే ఉంది.
గురుగారు అంటే ఉదయం మరీ అదే ఇంటనే ఉన్నా కంటిన్యూ ఇన్నే కూడా అనిపిస్తుంది, ఈ సమాజానికి నాకేం సంబంధం ఉంది ఇది,
<laughs>
అసలు ఇది ఎందుకు అంటే రాముడు ఇంత గొప్పగా ఉన్నాడు అంటే ఇప్పుడు మా నాన్నగారిని నేను గౌరవంగా చూడాలంటే అది రాదు. ఇప్పుడు మా నాన్న మైండ్ సెట్ కు నా మైండ్ సెట్ కు సంబంధమే ఉండదు.
నాన్న
నేనేదో ముందు చేసుకోవాలి, ఈ రోజు ఉన్న పరిస్థితి మనకు రేపు ఉండకూడదు, మనం ఎదగాలి, మన కుటుంబం మంచిగా ఉండాలనుకుంటే మా నాయన అట్లా అనుకోడు. అది కానీ గురుగారు ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏంటంటే మా అత్త వాళ్ళు ఉన్నారు. హలో, మా అత్త వాళ్ళు ఉన్నారు.
నాన్న వింటున్నాను నాన్న. ఆ,
ఆయన వాళ్ళు ఏమైందంటే ఏం చెప్పాలంటే ఆమె వల్ల కూడా కొద్దిగా నేను ఇంత బాగా జాగ్రత్తగా ఉన్నా.
ఆ,
ఇంటికి పోయినప్పుడల్లా ఆ బెల్లంపల్లి పాస్టర్ పెట్టడం,
ఆ,
ఎల్ల పెడతాను, నేను ఎల్ల పట్టించుకోకుండా
ఉమ్,
అట్లా పెడతాను, నేను పోవడం నా ఇంటికి.
ఆ,
ఈ మధ్యకాలంలో కొద్దిగా వాళ్ళతో గొడవలు కావడం ఇలా జరుగుతున్నాయి.
ఉమ్. ఏంది వాళ్ళు ఏమన్నా గొర్రె వాసన?
గొడవాసనే.
ఆ,
మా మామేమో అంగట్లో వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకొని పూజ చేస్తుంటాడు, ఇంట్లో ఒక పటం ఉండదు.
ఆ. అయ్యయ్యో, అంగట్లో వెంకటేశు, ఇంట్లోనేమో యేసు, ఇంక ఉండదు పీసు, మొత్తం లాసు.
ఎస్
నువ్వు వెళ్ళినప్పుడల్లా పీకాల క్లాసు.
సరే, నేను చేద్దామంటే ఏమైందంటే మనం ఈ ఊరికి వచ్చి మా ఊరు నుంచి ఈ ఊరికి వచ్చి ఈ మధ్య ఒక 15 ఏళ్ళు అట్లా అవుతుంది.
ఆ,
మనం ఏదైనా మాట్లాడితే దీనికి అన్నట్టుగా చూస్తారని నేను పెద్ద మాట్లాడను.
ఆ,
ఈ మధ్యకాలంలో పిల్లలు కూడా మొన్న ఏదో 10th class పరీక్షల్లో రామాయణం గురించి వచ్చిందని అదే చెప్తా అంటే యేసు దేవుడు పంపించిన దేవదూత అని ఎవడ్రా అని కోపం వచ్చి మాట్లాడితే వాడిని కూర్చోబెట్టుకొని అడిగితే వాడు కూడా ఏమంటున్నాడు, మీరు అజ్ఞానం ఉండా అంటున్నాడు.
అది. ఉమ్,
ఒరే పిల్లోళ్ళకి ఏం నేర్పిస్తున్నారా మీరు, నాకు అర్థం కావడంలే.
ఉమ్.
మా అమ్మ నాకు దేవునికి ముక్కో మంచి జరుగుతుంది కుంకుమ పెట్టుకో ఇవి చెప్పింది, కానీ వాళ్ళు ఇట్టా వీళ్ళు అట్టా అని చెప్పలే కదా, ఈ పిల్లోనికి మీరు ఏం నేర్పిస్తున్నారు అసలు అని చెప్పేసి నాకే అర్థం కాలే. కానీ మళ్ళా నాకు అన్ని వాట్సాప్ లో మీ వీడియో అన్ని పెట్టేసిన రోజు జరిగింది కూడా ఈ రోజే.
<laughs> ఆ,
ఆ పిల్లోడు ఇట్లా పని ఇంతవరకు ఇట్లా అని తెలిసినది ఈ రోజే నాకు పొద్దున.
ఉమ్, వాని వయసు ఎంత?
14, 15 ఉంటాయి.
14 ఏళ్ళోడు మనకి జ్ఞానం అజ్ఞానం గురించి చెప్తున్నాడా?
మీరు తప్పుదావలున్నారు అని చెప్పినట్టు వాడు చెప్తున్నాడు.
అంటే వాడికి ఈ బొకడా బైబిల్ గురించి ఆ పాస్టర్ ఎవరో ఎక్కించుంటారు. నువ్వు ఓ పని చేస్తావా
ఆదివారం ఆదివారం వెళ్తాడు చర్చికి వాళ్ళతో పాటు.
నాన్న? పాపం వాళ్ళు అమాయకులే కదా నాన్న.
నేను అందుకని కోపం తెచ్చుకోకుండా అడుగుతానే కూడా వాడు అసలు
లేదు, కోపం తెచ్చుకోవద్దు, కానీ వానికి చదవచ్చు కదా. నువ్వేం చేస్తావంటే,
నేను అన్నీ అక్కడికి నేను నీ కోసం బైబిల్ పూర్తి చదువుతాను, నువ్వు నా కోసం భగవద్గీత చదువుతావా, నీకోసం 10 మాటలు చదువుతా అని చెప్పిరా.
ఏరా వేరా వేరే కొట్టండి రా చప్పట్లో, ఎత్తండి రా నింపట్లో.
అంటే వాడు నాకు ఇంట్రెస్ట్ లేదు అంటాడు. నాకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వు కావాలంటే చదువుతానని చెప్పు తెచ్చిన బైబిల్ అంటాడు.
వద్దొద్దు, ఆడు ఆడు బాగా బాగా.
నేనేమన్నా అంటే నువ్వు చదివితే నేను చదువుతా, లేదంటే నువ్వు
కాదు కాదు, బైబిలు మనం చదివేది తర్వాత విషయం. వాడు భగవద్గీత చదవడు, కానీ ఆడి పేరేం పేరు?
రామ్ చరణ్.
అది ఆ పేరు లేకపోతే ఆడికి ముద్దలేదు.
నేను అదే చెప్పిన. ఇప్పుడు చెప్తుంటే వానికి అంత అర్థం కావాలన్నా పక్క పోతున్నాడు. మీ వీడియో ఒకటి పెట్టింటే పొద్దున అది నిద్ర పోతున్నట్టు యాక్ట్ చేస్తున్నాడు. మరి ఏమొచ్చింది
వారు గొర్రెల కనపడుతూ వాస్తవమునకు వారు తోడేళ్ళై ఉన్నారు.
వాళ్ళ ఇంట్లో సమస్యలు ఉంది. వాళ్ళు
మరేమో ఈ రాత్రికాల సమయమున గొర్రెలు అట్లనే ఉందరు
ఇప్పుడు మా అత్త వాళ్ళు కూడా కాదు, మా అత్త వాళ్ళ అత్త అంటే మా మామ వాళ్ళ అమ్మ ఫస్ట్ లో అప్పుడప్పుడు
కదన. అత్త వాళ్ళ అత్త బైబుల్ అంత చెత్త, మీ అల్లు నిన్నెత్తి మీద మొత్త, వాడికి బైబులేమో కొత్త. నువ్వేం చెప్తావంటే, ఒరే అల్లుడు లెట్స్ గిల్లుడు, ఈ బైబిలు మొత్తం నువ్వు చదివావని అడుగు.
గురుగారు చదవలేవాడు చెప్తాను
ఆడు కాదు, పాస్టర్లే చదవరు తెలుసా.
చదవరు.
బైబిల్ చదివితే ఆడు ఇంకా అసలు దునియాలో క్రైస్తవం లేకుండా చేస్తాడు. అదే బైబిల్ అంటే ముంజల బైబిల్, తాటి ముంజలు ఉంటాయి కదా.
అదే పూర్తి చూస్తుంటా కానీ ఏమంటే ఇంక వాళ్ళ ముందు చెప్పని ఇప్పుడు బాగా
అది అవే మనం చెప్పలేము. అందుకని నేనేమంటా అంటే వానికి నేను ఒక ఒక
అదే 39
కేక కేక కాకా నువ్వు కేక,
నాకు వాట్సాప్ లో పంపించినారంటే అది వాక్యాలు నంబర్లతో
నేను పంపుతా నేను దింపుతా, అల్లుణ్ణి నిలబెట్టి సంపుతా, బైబిలిని పెంచి వారికి దింపుతా.
సరే సరే
నాన్న నేను అది పంపిస్తా, నాది వేరే వాట్సాప్ ఉంది, దాంట్లో చంపుతా, నువ్వు వాడికి పంపి చిన్నగా చెప్పు.
సరే ఓకే.
ఒరే
నేను అట్లా చెప్తాను. మా అత్తను కూర్చోబెట్టుకొని ఒకరోజు టైం, ఎందుకంటే వీడి పిల్లోడు ఇన్ని పెద్దగా ఇన్ని అనకూడదు, ఇన్ని కూడా మనకు లేదు.
అది అది పిల్లడు పాపం. అవు అవు అవు
ఎందుకంటే వాడికి ఏదో తల్లి మీద ప్రేమతో ఏం చెప్తే తింటాడు అంతే.
ఏమంటావు నాన్న అమాయకుడు, వాళ్ళకి ఏం అంతే సహజం కదా.
తప్పు వాడిని కాదు, బుద్ధినే వీళ్ళది.
అవు అంతేగా, అంతే. అవు
ముందు మా మామకి చెప్పాలా, తర్వాత ఈమెకి చెప్పాలా ఒక టైంలో.
అది నెమ్మదిగా ఇదొక్కసారి చదవరా. మా అక్క నమ్మింది చెక్క, బైబిల్ అంతా బొక్క, ఇది చదివితే అర్థం అవడం పక్కా.
ధన్యవాదాలు గురుగారు.
అంతే నాన్న. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ శుభాకాంక్షలతో చాలా సంతోషకరమైన వార్త చెప్పాను నాన్న. జంతువుల్ని ఇంక తినద్దు, ఎవరిని తినవద్దు. ప్రతి వాళ్ళకి మనకున్నంత హక్కే ఉంది. ఏ జీవిని మనం హింసించే హక్కు మనకు లేదు నాన్న. జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్.